గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్య గురుం భజేహమనిశం శ్రీసిత్తసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్యగురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో రెండు వందల తొంభై రెండవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఎరుక ఎరుంగని బయలులో గురుడును శిష్యుండు వారి గొడవయు నే మీకెరిగించినవన్నీయు మీరెరిగినవన్నీయును మీరా నేను ఉల్లక్కి ఉల్లక్కే తానెప్పుడు ఉల్లక్కి మరి ఇంకా మాటాడ మాట లేదాయను సరిపాయ సరిపోతే సరి సరిపాయ సరే మీరా నేను ఉల్లక్కి తానెప్పుడు ఉల్లక్కి అని అంటున్నాడు. ఈ కందార్థము సమాప్త కందార్థము, ఇది గ్రంథ సమాప్తిలో ఉన్నటువంటి ఒక కందార్థము. కాబట్టి గ్రంథ సమాప్తం అనేటువంటి దానిని మనకు గురుమూర్తి ఏమని తెలియజేస్తున్నాడంటే, ఈ జన్మరహిత విధానమునకు పరిపూర్ణ భావమే శ్రేష్టమైనదిగా చెప్పబడుచున్నది. కాబట్టి సర్వశాస్త్ర సమ్మతమై అగమ నిగమోప ఉపనిషత్ సాగర మదితార్థం అవలయై సామాన్యులకు కూడా అవగాహన కలిగించుకునే రీతిలో శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వములు అను పేర శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు తమ గురుమూర్తి అయిన పరశురామ సీతారామస్వామి అనుగ్రహ విశేషముచే ఈ గ్రంథరాజమును పాఠకులకు అందించినారు. కాబట్టి ఇందలి అంశములు అనగా పరిపూర్ణము లేని ఎరుక, ఎరుకను విడిచే విధానము అనేటువంటివి విషయ నిరూపణ మీద ఈ సిద్ధాంత పద్ధతి అంతా కూడా ఉపదేశ పద్ధతిగా కొనసాగినది. కాబట్టి ఈ రెండు అంశములను ఇమిడ్చి ఉన్నారు ఇందులో. కాబట్టి జిజ్ఞాసతో చదివి తెలుసుకున్న వారికి సిద్ధాంతమందలి విశిష్టత పరిపూర్ణ భావము యొక్క ప్రయోజనము తెలియగలదు. జన్మకర్మల భ్రాంతి రహిత విధానమునకు ఇదే మార్గముగా సూచింపబడుచున్నది. కాబట్టి వారికి తద్విద్ధి ప్రణిపాతేన అని కృష్ణుడు భగవద్గీతలో అన్నట్లుగా సాంప్రదాయ పద్ధతి అందలి యోగ్యుడైన గురువును ఆశ్రయించి ఉపదేశ పద్ధతిచే వస్తునిచ్చే పూర్వకముగా ఇందలి మరియు మౌలికమైనటువంటి అంశములు అనగా పరిపూర్ణము ఎరిగి, పరిపూర్ణమెరిగి, లేనెరకను ఎరిగి, ఎరుకను మాను అనేటువంటివి ఈ మూడు మాటలు గురుముఖత గురుసేవ సలిపి గురుకృపకు పాత్రుడై ఈ యొక్క మూడిటి యొక్క హారుడత స్థితి కావించుకొనవలసి ఉన్నది. కాబట్టి ఈ గ్రంథకర్త ముగి ఈ గ్రంథ రచన ముగిస్తూ రచయిత ఒక సందర్భములో సమగ్రమైనటువంటి విషయ నిరూపణచే వారు ఎరగని మరుగుండదని, ఎలాంటి వారు ఈ మూడింటిని మూడు మాటలను ఎవరైతే గురుముఖత ఆరుడత పరుచుకున్నారో వారికి వారు ఎరిగినటువంటి ఎరగనటువంటి మరుగు ఉండదని స్పష్టపరిచి ఉన్నారు. కావున ఇందరి రహస్యములను ఎవరైనా గ్రహించవలనచో గురూపదిష్ట మార్గమునందు మాత్రమే అది సాధ్యము కాగలదని స్పష్టముగా తెలియవలసి ఉన్నది. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ అంటే, ఎరుకను ఎరుకను ఎరుగని బయలులో గురుడును శిష్యుండు వారి గొడవయు నే మీకెరిగించినవన్నీయు మీరెరిగినవన్నీయును మీరలేను ఉల్ల మీరు నేను ఉల్లక్కి అని అంటున్నాడు. కాబట్టి ఆ ఎరుక ఎరుంగని ఎరుక ఎరగని బయలులో బయలు ఎరకని ఎరుగుతుందా అంటే ఎరగదు. ఏది ఎరుగుతుంది అంటే ఎరకనే ఎరుగుతుంది. గురు సూచన ద్వారా పరిపూర్ణ పరబయలును తెలుసుకొని అది శాశ్వతమని స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణ పరబయలులో ఈ గురుడును శిష్యుడును ఇద్దరు కూడా మరి వారి గొడవ అంటున్నాడు ఇక్కడ. ఏమి గొడవ, లొల్లా అల్లరా అంటే ఈ బోధ వాళ్ళిద్దరి మధ్యలో చర్చ జరిగింది కదా. గురు శిష్యుల మధ్యలో ఈ కందార్థములు అనేటువంటివి రెండు వందల తొంభై ఒకటవ కందార్థము, రెండు వందల తొంభై రెండవ కందార్థము ద్వారా మరి వారి వాటిలో ఉన్నటువంటి యొక్క సత్యాంశ చర్చ జరిగింది కదా. వాది ప్రతివాదులు ఇద్దరు కూడా మరి ఒక గురు శిష్యుల న్యాయ పద్ధతిగా ఈ బోధనంతా విచారించినారు కదా. విచారించి చూసినట్లయితే మరి వారి వారి గొడవయు వారిద్దరి మధ్య జరిగినటువంటి యొక్క చర్చ ఏదైతే ఉన్నదో నే మీకు ఎరిగించినవన్నీయు, కాబట్టి బోధనా రూపకంగా మీకు నేను ప్రబోధించినటువంటివన్నీయు మీరెరిగినవన్నీయు, నువ్వు నా ద్వారా మీరు ఎరిగినవన్నీ కూడా మరి మీరు నేను ఉల్లక్కి అంటున్నాడు ఇక్కడ. మీరు నేను తోచబడుచున్నది నిజము కాదు. కాబట్టి ఆ యొక్క బయలులో గురుడు, శిష్యుడు, బోధ మూడనేటువంటివి లేవు, లేకపోతున్నా. ఇప్పుడు సమాప్తము కదా ఇప్పుడు. ఎందుకంటే అట్టి ఆరుఢ స్థితి నీవు గురుమూర్తిచే నీవు ఆరుడప్త ఎప్పుడైతే పరుచుకున్నావో శిష్యుడు, మరి అక్కడ గురువు ఇద్దరికి వారి లోపల బోధ అనేటువంటి ఉందా అంటే గురువుడు లేడు, శిష్యుడు లేడు, బోధ కూడా లేదు. ఎప్పుడు లేదు అని అన్నప్పుడు ఆ ఆరుఢ స్థితి స్థితి ఏదైతే శిష్యుడు లో కలుగుతుందో అది అప్పుడు గురువు లోపల కూడా అదే ఆరుఢ స్థితి, తనకు తన లోపల ఆరుఢ స్థితి అంతకుముందే గురుమూర్తి ద్వారా అతడు దృఢపరుచుకున్నాడు. కాబట్టి అలాంటి ఆరుఢత స్థితి ఎప్పుడైతే శిష్యుని లోపల కలిగిందో ఇక బోధ లేదు. గురువు ఉన్నాడంటే లేడు, శిష్యుడు ఉన్నాడంటే లేరు. ఉన్నారు, ఎలా ఉన్నారు అంటే కలిక కర్పూరము వలె ఉన్నారు. కాబట్టి కలిక కర్పూరం అనేటువంటివి రెండు ఉన్నావా అంటే లేవు. ఆ రెండు వెలిగినాయి కదా, ఆ బోధ రూపములో వెలిగినారు ఇద్దరు. కాబట్టి వాళ్ళ గుర్తు అనేటువంటిది బోధ రూపములో వెలిగి గురువు లోపట గుర్తు లేకపోయింది, శిష్యుని లోపట కూడా ఆ గుర్తు లేకపోయింది. కాబట్టి ఉల్లక్కి తానెప్పుడు ఉల్లక్కి, కాబట్టి నేను ఎల్లకాలము కూడా ఉల్లక్కి అని అంటే అశాశ్వతము. కాబట్టి శాశ్వతమైనటువంటి ఆ బయలులో నేను ఉల్లక్కి లేనే లేను అనేటువంటి భావము ఎప్పుడైతే గురుమూర్తి ద్వారా మనకు దృఢమైందో అప్పుడు మరి ఇక బోధ గురు గురువు లోపట గురువు చెప్పేటువంటి బోధ లేదు, శిష్యుడు తెలుసుకునేటువంటిది కూడా లేదు. కాబట్టి వాళ్ళిద్దరి లోపల ఏం లేదు అంటే గుర్తు లేదు. కాబట్టి మరి ఇంకా మాటాడ మాట లేదా ఏను, మరిగా అంతకు మించి అనుభవము గురువు లోపట ఉందా శిష్యుని లోపట అంటే చెప్పుటకు గురువు ఉన్నాడా, మరి మాటలాడుటకు శిష్యుడు ఉన్నాడా అంటే వాళ్ళిద్దరి లోపట కూడా గుర్తు లేనిదగు గుర్తు లేనిదగినది, గుర్తు లేనిదై ఉన్నది. గురువుని లోపట గుర్తు లేదు, శిష్యుడి లోపట కూడా గుర్తు లేదు. మరి ఆ రెండు లేకపోయిన తర్వాత చెప్పేది ఎవరు, వినేది ఎవరు, అనేది ఎవరు, పలికేది ఎవరు అంటే పలికేదే లేకపోయినప్పుడు మరి ఉన్నది ఎవరు అంటే ఎవరు కూడా లేరు అక్కడ. అంటే అప్పుడు గురుని లోపట గుర్తు లేదు, శిష్యుని లోపట కూడా గుర్తు లేదు. కాబట్టి అలాంటి మరి ఈ బోధ ఏదైతే ఉన్నదో మరి ఇక సరిపాయా, సరిపోతే సరిపాయా సరి అంటున్నాడు. కాబట్టి కాబట్టి బాగా దృఢమైనది కదా, ఆరుఢపరుచుకున్నావు కదా, సరిపోతే సరిపాయా, నీ ఆరుఢతను చెప్పడం చేతనే బోధ విధానము ముగిసింది. కాబట్టి నా అయ్యా నాకు బోధ దృఢమైంది, ఆ స్థితి నాకు కుదిరింది, ఈ యొక్క పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి ఒక బోధ స్థితిని మీరు కలగజేసినారు, నేను కలగజేసుకున్నాను, మీ బోధ వలన నాకు ఆ ఆరుఢత స్థితి కలిగిందని ఎప్పుడైతే గురువుడు శిష్యుడు చెప్పినాడో గురువుకు బోధ ముగిసింది, సమాప్తమైంది. కాబట్టి గురువులో గుర్తు లేదు కాబట్టి బోధ లేదు, మాట్లాడేవాడు లేడు, వినేవాడు కూడా లేడు. కాబట్టి ఈ విధముగా మొత్తము విధానమంతయు లేనిదే అగుచున్నదని తెలియజేస్తున్నాడు. అందుకొరకే గురువుగారు తత్వ ఈ యొక్క సద్గురు సంకీర్తనవలిలో గురువుగారు ఆ యొక్క తత్వంలో ఏమని రాసినాము అంటే గురుగారు చెప్పినటువంటి ప్రబోధనంతా కూడా ఇక్కడ రాయడం జరిగింది. ఏమని అంటే, ఎంత ఘనుడమ్మా మద్గురు దేవుడెంత ఘనుడమ్మా, ఎంత ఘనుడమ్మానే లేని బయలును చూపే, ఎంత ఘనుడమ్మానే లేని బయలును చూపే, మధురా కవి పాటాల పంఢారీనాథుండు ఎంత ఘనుడమ్మా, మద్గురు దేవుడెంత ఘనుడమ్మా. హరిహరాదులకెవరి కందగరా నట్టి పరిపూర్ణమును చూపి ఎరుకాలేదనేనమ్మ, మరుపు తెరుపులు లేని బయలున హరిహరాదుల ఊసు లేదని, మరుగు తెలిసిన గురుని చేరిన కరిగిపోవును కర్మయనెను ఎంత గనుడమ్మా, మద్గురుదేవు ఎంత గనుడమ్మా.
ఇరవది నాలుగులు కలిసి జీవుండు అయితేను ఇరవదైదును గలియా ఈశ్వరుండనబడెను. మరుపుయన జీవుండు ఎనుచును ఎరుకయన ఈశుండు ననెను. ఇరువురకు తను మాత్రలుండెను అరయ భయలున ఏమీ లేవని ఎంత ఘనుడమ్మా మద్గురుదేవుడెంత ఘనుడమ్మా. ప్రజ్ఞాన బ్రహ్మనినా అహం బ్రహ్మాస్మి అనినా తత్వమసి బ్రహ్మనినా అయమాత్మ బ్రహ్మనినా నేనే బ్రహ్మను నిశ్చయంబున నేను నీ భయలు నెరుగుము. కానరాని కానదానిని వదిలి చూచిన కాయరహితము బయలు గనుమని ఎంత గనుడమ్మా మద్గురుదేవుడెంత గనుడమ్మా. చూడక చూడుమనేనే చూచిన దాని చూపేమీ లేదనేనే. వినక విన్నను వీనులుండియులేని లేవు సాంబయాయనే. ఎరగకను నీ వెరిగితేయి ఎరక ఏమియు లేదు పొమ్మనే ఎంత ఘనుడమ్మా మద్గురుదేవుడెంత ఘనుడమ్మా. ఎంత ఘనుడమ్మా లేని బయలును చూపే మధురా కవి పాటాల పంఢారీనాథుండు ఎంత ఘనుడమ్మా. కాబట్టి చూడక చూస్తే చూపే లేదు, వినక వింటే వీనులే లేవు, ఎరక ఎరగక ఎరిగితే ఎరకనే లేదు పో సాంబయ్య అని ఆశీర్వదించి పంపినాడు. కనుకనే ఈ యొక్క కందార్థముల యొక్క భావాన్ని గురు అనుగ్రహము ద్వారా గురుముఖత విచారించినటువంటి వారి యొక్క అనుగ్రహ భూషణమే వారి యొక్క పాద ధూళి అయినటువంటి అతని యొక్క వారిలో ఉన్నటువంటి బోధామృతను వారి వారి యొక్క పాద దాసునిగా ఈ యొక్క ప్రబోధని ఈ కందార్థముల ద్వారా తెలియజేసినాను. కానీ నాది అనేది ఏమీ లేదు, అంతా గురు అనుగ్రహము, గురు కృప వలన, అది గురు అనుగ్రహము గురు కృప వలన ఆరుఢత చేసుకున్నటువంటి ఏదైతే ఉన్నదో వారి వాక్యాలను ఈ యొక్క కందార్థములలో నేను తెలియజేసినాను. కానీ నా కల్పన కల్పన అనేటువంటిది ఏమీ లేదు. కాబట్టి ఈ విధముగా ఇక్కడ ఈ గ్రంథ సమాప్తం అనేటువంటి దానిని మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు ఈ యొక్క కందార్థాలను ఎవరు వింటారో వారికి ఈ యొక్క జనన మరణం అనేటువంటి భ్రాంతి లేకపోతుంది, అది రహితమవుతుంది అని చెప్పి అహంకారం అనేటువంటిది, అహం అనేటువంటిది గుర్తెరిగే శరీరము ఏమీ లేకపోతుంది అని చెప్పి మరి ఎలా ఉంటారు గురు శిష్యులు అంటే కలిక కర్పూరం న్యాయము వలె ఈ యొక్క సాంప్రదాయ పద్ధతిలో వాళ్ళు వెలిగి లేకనే శేష జీవితాన్ని గడుపుతారని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు ఆశీర్వదిస్తున్నాడని చెప్పి మనందరినీ కూడా గురు అనుగ్రహము, గురు కృపకు పాత్రులమై మరి యొక్క అనుగ్రహ స్థితిని, ఆ యొక్క పరిపూర్ణ స్థితి అనేటువంటిది ఆరుఢత స్థితిలో ఈ జీవనాన్ని గడుపుమని చెప్పి మనకు ఇక్కడ భాగవత కృష్ణ ప్రభు ఆశీర్వదిస్తున్నాడు. ఆ విధంగానే మన గురువు గారైనటువంటి శ్రీ అమలానంద పాటల పండన్నాథ్ మద్ గురువర్యుల పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామములు చేస్తూ వారి చేవినటువంటి బోధను వారికే అర్పించుకుంటున్నానని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క భావాన్ని గురుమూర్తి పాదపద్మములకు సర్వముగా సమర్పించుకుంటున్నానని సమర్పించుకుంటున్నాను. మరి జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం. శ్రీ గురువని వేడితి జయమంగళంబని పాడితి, శ్రీ గురువని వేడితి జయమంగళంబని పాడితి, అంగనామనులార మీరలు మంగళంబని పాడరే. శ్రీ గురువని వేడితి జయమంగళంబని పాడితి. హరిహరాదుల కలవిగానిది అచల బోధను తెలిపెనే, హరిహరాదుల కలవిగానిది అచల బోధను తెలిపెనే, రాజయోగికి మంగళంబని రకపోకలు బాయనే. శ్రీ గురువని వేడితి జయమంగళంబని పాడితి, అంగన మనులార మీరలు మంగళంబని పాడరే. అచల పీఠము కధిపతయ్యలరారుచుండెటి గురునకు నిత్య సత్యము తెలిపి భక్తుల ఎలినా గురువరునకు శ్రీ గురువని వేడితి జయ మంగళంబని పాడితి అని మంగళారతిని సమర్పించుకుంటూ ఈ యొక్క కందార్థ కంద కందార్థములను కాంపోజింగ్ చేసి ఈ యూట్యూబ్ ద్వారా అందించినటువంటి రామానంద మునుకుంట్ల రాజకుమార్ గారు కాగజ్ నగర్ గురువు గారికి వారికి నేను సాష్టాంగ కృతజ్ఞతాపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. కాబట్టి మనకు అనుకూలంగా ఆయనకు అనారోగ్యం ఉన్నప్పటికీ ఈ యొక్క కందార్థములను కాంపోజింగ్ చేసి యూట్యూబ్ ద్వారా అందించినటువంటి రాజకుమార్ గారికి మరొకసారి కృతజ్ఞతాపూర్వక వందనములు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. మంగళం గురుదేవాయ, మంగళం అచలాయతే, మంగళం శారదాంబాయ, పండరీనాథాయ మంగళం. సర్వం సద్గురార్పణం.